మహాకుంభమేళా ప్రారంభం. ప్రతి ఒక్కరూ పాటించాల్సిన ముఖ్యమైన ఐదు నియమాలు. థౌజండ్ పర్సెంట్ పుణ్య ఫలితం. మన హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు తరలివస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ఈ కుంభమేళా వెళ్ళడానికి అసాధ్యంగా మారుతుంది. కాబట్టి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహా కుంభమేళకు వేల వేలలేని వెళ్ళలేని వారు ఇంట్లోనే ఉండి కోటి జన్మల్లో పుణ్యాన్ని పొందవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి పదమూడు నుంచి కుంభమేళా ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఆరు మహాశివరాత్రితో కుంభమేళా ముగిసిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభం అవుతుంది. మకర సంక్రాంతి పండగ నుంచే కుంభస్నానం ప్రారంభం అవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యతలు ఏంటి, ఈ కుంభమేళాకి వెళ్ళలేని వారు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇక్కడ త్రివేణి సంగమం ఉంటుంది. త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందని, అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రాప్తిస్తుందని, జీవితాంతం ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించవచ్చని వేద పండితులు సూచిస్తున్నారు. మన శాస్త్రాల ప్రకారం ఈ కుంభమేళా సమయంలో పుణ్య నదుల్లో స్నానాలు చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. గంగమ్మ తల్లిని మనసారా పూజించడమే ఈ మహాకుంభమేళా వేడుక. క్షీరసాగర మథనం సమయంలో అమృతం ఉద్భవించింది. ఈ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోరాటం చేస్తుండగా ఒక నాలుగు అమృతపు చుక్కలు భూలోకంలోని నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్య నదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో అమృత చుక్కలు పడ్డాయని చెబుతారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ అమృతంగా మారతాయని నమ్మకం. ఈ సమయాన్ని కుంభమేళా సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళా సమయంలో సుమారు నలభై ఐదు రోజుల పాటు అంటే మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్య నదులన్నీ అమృతంగానే ఉంటాయట. ఇంతటి పవిత్రత మహాకుంభమేళకు ఉంటుంది. అయితే ఈ మహాకుంభమేళాకు వెళ్ళలేని వారు మీ సమీపంలో ఉండే పవిత్ర నదులకు వెళ్ళి గంగా స్నానం చేయండి. ఎందుకంటే ఈ కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుండి మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్య నదులన్నీ అమృతంగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండగ వచ్చేలోపు ఏదైనా పుణ్యం నదులను వెళ్ళి పుణ్య నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసేటప్పుడు నదిలో ఐదు మునకలు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్ర నదులు లేకపోతే లేదా పుణ్యనదులకు వెళ్ళడం కుదరని వారు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉండే నీటిని గంగాజలం అని అంటారు. పూజా స్టోర్స్లో గంగాజలాన్ని అమ్ముతారు. లేదా మీరు ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు మహా హరహర గంగా మహాదా గంగామాత అని జపించండి. అలాగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ ఈశ్వరుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కుంభమేళా రోజుల్లో అంటే మహాశివరాత్రి పండగ వచ్చే వరకు ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ కుంభమేళా సమయంలో తులసి మాతను పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. ఎందుకంటే ఈ నలభై ఐదు రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ భూలోకానికి వస్తారట. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద మీ ఇంటికి వర్తిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివయ్య అనుగ్రహం సులభంగా లభిస్తుంది. శివలింగం పైన నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండగ వచ్చే వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. పుణ్యనదుల్లో స్నానం ఆచరించండి. దాన ధర్మాలు చేయండి. ఈ మహాకుంభమేళా సమయంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభమేళా సమయంలో మీరు చేసే ప్రతి దాన దానానికి వెయ్యి రేట్ల ఎక్కువగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, దుప్పట్లను దానం చేయడం, ఇలా మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా పేదలకు దానం చేయండి. దేవతలకు దేవుడు ఈ ఆ ఈశ్వరుడు. ఈ కుంభమేళా సమయంలో ఎక్కువగా శివుని శివయ్యని పూజించండి. శివుని అనుగ్రహం లభిస్తే మన జీవితంలో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కుంభమేళాను ఈ నాలుగు ప్రాంతాల్లోనే నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని గంగా నది, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని గోదావరి నదిలో మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.